ఏపీ అంతటా జరుగుతున్న రాజకీయమే అక్కడ కూడా నడుస్తోంది. అధికార కూటమి వర్సెస్ వైసీపీ ఎపిసోడ్ పీక్స్ కి చేరుకుంది. ఇది కామన్ అనుకునే లోపే ఆ ఇద్దరి నేతల వారసుల మధ్య కూడా వార్ మొదలైపోయింది. ఎవరికి వారు ఎక్కడా తగ్గడం లేదు. చూస్తుంటే రాబోయే ఎన్నికల్లో తమ తండ్రులను పక్కకు నెట్టి బరిలోకి దిగుతారేమో అన్న సంకేతాలు ఎక్కువగా కనిపిస్తున్నాయట. అయితే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచిన వారు మరోసారి విజయం సాధించిన దాఖలాలే లేని ఈ ఇలాఖాలో ఈసారి ఆ సిట్టింగ్కి సీన్ సితారయ్యే పరిస్థితులైతే కనిపిస్తున్నాయట. ఇంతకీ ఎవరా వారసులు, ఏంటా కథ?
అటు అమ్మాయి ఇటు అబ్బాయి, గుంతకల్లో పొలిటికల్ వారసుల రచ్చ. కొత్త జనరేషన్ కి గ్రౌండ్ ప్రిపరేషన్. జైరాంకు విక్టరీ అంత ఈజీ కాదా? అనంతపురం జిల్లా గుంతకల్ పాలిటిక్స్ లో ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. రాబోయే ఎన్నికల నాటికి వారసుల ఎంట్రీ కోసం ఇప్పటినుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నట్టు ప్రచారం జోరందుకుంది. రెండు ప్రధాన పార్టీల్లోనూ అదే సందడి కనిపిస్తోంది. ఉమ్మడి జిల్లాలో మిగతా నియోజకవర్గాల కంటే కాస్త భిన్నమైన రాజకీయ వాతావరణం ఉండే గుంతకల్లో ప్రస్తుత పరిస్థితులు ఇలాంటి ఆసక్తికే కారణమవుతున్నాయి. 2024 సాధారణ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచి విజయం సాధించిన గుమ్మనూరు జయరాం గతంలో ఎవరిమీదా రానన్ని ఆరోపణలు, విమర్శలు ఎదుర్కొంటున్నారు. నిజానికి గత టర్మ్ వరకు కర్నూలు జిల్లా ఆలూరు ఎమ్మెల్యేగా, వైసీపీ హయాంలో మంత్రిగా పనిచేసిన గుమ్మనూరు అనూహ్యంగా పార్టీ మారి ఇక్కడ పోటీ చేయాల్సొచ్చింది. కాబట్టి ఆయన తీరు మనిషి ఇక్కడ మనసు అక్కడ అన్నట్లుగా ఉందట. ఆయన చూపు పాత ఇలాఖా ఆలూరుపైనే ఉందనే టాక్ నడిచింది. ఇలాంటి పరిస్థితుల్లో వారసులు తెర మీదకు రావడం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి కొంత అనారోగ్యంతో నియోజకవర్గంలో పొలిటికల్గా యాక్టివ్గా లేకపోయినా ఆయన కుమార్తె నైరుతిరెడ్డి మాత్రం జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నారు. మరోవైపు అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఇంకోవైపు టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ కూడా రాబోయే ఎన్నికల్లో టికెట్ కోసం ఇప్పటి నుంచే కర్చీఫ్ వేస్తున్నారు. దీంతో అలర్ట్ అయిన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మొదటికే మోసం వస్తుందని ఆలూరు సంగతి పక్కన పెట్టేశారట. ఉన్న చోటే మరింత బలపడాలని ఫిక్స్ అయ్యారట. అందుకే తన కుమారుడు ఈశ్వర్ను రాజకీయ అరంగేట్రం చేయించేందుకు పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి కుమార్తె నైరుతిరెడ్డి ఓవైపు, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం కుమారుడు ఈశ్వర్ మరోవైపు నియోజకవర్గంలో యాక్టివ్ పాలిటిక్స్ చేస్తున్న తీరు రాబోయే ఎన్నికల్లో యంగ్ లీడర్స్ బరిలోకి దిగడం ఖాయమనే ప్రచారానికి బలం చేకూరుస్తోంది. ఉమ్మడి జిల్లాలో గుంతకల్ పొలిటికల్ హిస్టరీ గమ్మత్తుగా ఉంటుంది. 2 దశాబ్దాలకు పైగా ఇక్కడ ఒకసారి గెలిచిన ఎమ్మెల్యే మరోసారి గెలవలేదు. 2004లో కాంగ్రెస్ పార్టీ తరపున లీలావతి గెలుపొందగా 2009లో కాంగ్రెస్ పార్టీ తరపున మధుసూదన్ గుప్తా విజయం సాధించారు. రాష్ట్ర విభజన తర్వాత 2014 ఎన్నికల్లో టీడీపీ తరపున జితేంద్ర గౌడ్ గెలిస్తే 2019 ఎన్నికల్లో వైసీపీ తరపున వై వెంకట్రామిరెడ్డి జెండా ఎగరేశారు. ఇలా ప్రతిసారి ఎమ్మెల్యే మారుతూనే ఉన్నారు.
ఆ సెంటిమెంట్ను కొనసాగిస్తూ మొన్నటి సాధారణ ఎన్నికల్లో ఆలూరు నుంచి వలసొచ్చిన గుమ్మనూరు విజయం సాధించారు. అయితే సెంటిమెంట్ ప్రకారమైనా జరుగుతున్న పరిణామాలు బట్టైనా ఆయనకు ఈసారి గెలుపు అంత ఈజీ కాదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అందుకే అసలు ఆలూరు వైపు చూడకుండా గుంతకల్పైనే పూర్తి స్థాయిలో కాన్సంట్రేషన్ పెట్టారంట గుమ్మనూరు. ఒకసారి గెలిచిన ఎమ్మెల్యే మరోసారి గెలిచే అవకాశం లేదని ఇక్కడ సెంటిమెంట్ చెబుతోంది కాబట్టి ఆ లెక్కన తమ వారసులను దింపితే ఎలా ఉంటుందనే ఆలోచన ఇక్కడ నాయకులు చేస్తున్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగానైనా వైసీపీ నుంచి వై వెంకట్రామరెడ్డి కూతురు, టీడీపీ నుంచి గుమ్మనూరు జయరాం కుమారుడు ఈశ్వర్ బరిలో దిగేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. గుత్తి, పామిడి మండలాల్లో ఇన్ఛార్జిగా వరుస పర్యటనలు చేస్తూ టీడీపీ కేడర్తో మమేకమయ్యే ప్రయత్నం గుమ్మనూరు ఈశ్వర్ చేస్తుంటే అదే స్థాయిలో వైసీపీ తరపున నైరుతిరెడ్డి దూసుకువెళ్తున్నారు. గుంతకల్లు వైసీపీ కార్యక్రమాలను భుజస్కంధాలపై వేసుకుని తండ్రికి చేదోడువాదోడుగా నిలుస్తున్నారు నైరుతిరెడ్డి. ఇటీవల వై వెంకట్రామరెడ్డి అనారోగ్యానికి గురవడంతో పార్టీకి అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. పార్టీ ఇచ్చిన అన్ని కార్యక్రమాల్లో నైరుతిరెడ్డి చేస్తున్న హడావిడి చూస్తుంటే వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం ఖాయమనిపిస్తోంది. అధినేత జగన్ నుంచి ఆమెకు ఆశీర్వాదాలు దక్కినట్టు కార్యకర్తల్లో టాక్ నడుస్తోంది. టీడీపీలో టికెట్ పోరు ఉండే అవకాశం ఉన్నా గుమ్మనూరు తన కుమారుడి కోసం ఇప్పటినుంచే లైన్ క్లియర్ చేసుకునే పనిలో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఇద్దరు వారసుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోందట. గుమ్మనూరు జయరాంపై మాజీ ఎమ్మెల్యేగా వై వెంకట్రామిరెడ్డి విమర్శలు చేస్తే జయరాంకు బదులు తనయుడు ఈశ్వర్ కౌంటర్ ఇచ్చారు. దీంతో తన తండ్రిపై విమర్శలు చేసిన ఈశ్వర్కు అదే స్థాయిలో రివర్స్ కౌంటర్ ఇచ్చారు నైరుతిరెడ్డి. ఇలా తండ్రుల మధ్య పొలిటికల్ వార్ కాస్త ఇప్పుడు వారసుల దాకా పాకింది. అప్పుడే ఎలక్షన్ సీజన్ వచ్చినట్టు కనిపిస్తోందట. మరి 2029 నాటికి ఇక్కడి రాజకీయ సమీకరణాలు ఎలా మారుతాయో చూడాలి.